Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు వీడియో ఏమంటే, నేను ఎప్పుడు పొళ్ళు అలాగే మాడుపు కారం అన్నీ రెడీగా పెట్టుకుంటూ ఉంటాను. అయితే నేను ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియో కంప్లీటెడ్గా ఈ వీడియోలో cooking video నేనండి. అవి నేను ఎలా వేసుకుంటాను, ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ మాడుపు కారానికి రెడీ చేసుకుంటున్నాను. అవన్నీ వీడియో వెళ్ళిపోతూ ఉంది, నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నా కదా. అయితే కాసిని మినపప్పు, కాసిని పచ్చిశనగపప్పు ఉంటాయి కదా, అవి ధనియాలు, జీలకర్ర, కొంచెం అంత కరివేపాకు అవన్నీ వేయించి పెట్టుకున్నాను పక్కన. ఇక లైట్గా కొంచెం అంత ఆయిల్ వేసుకొని మళ్ళీ మిరపకాయలు కూడా వేయించుకున్నాను. ఇంక ఇదిగోండి, కరివేపాకు కూడా కొంచెం అంత వేయించుకుంటున్నాను. అయితే ముందుగానే ముందు రోజు కడిగి నీడలోనే క్లాత్ మీద ఆరబెట్టాను అనమాట కరివేపాకు. ఎందుకంటే కరివేపాకులో దువ్వా దుకరా ఉంటుంది కదా, అలా కడిగి ఆరబెట్టుకుంటే శుభ్రంగా ఉంటుంది కదా, ఇక నీట్ అండ్ నీట్గా ఉంటుంది. ఇక అలాగే ఇక దానికి తగ్గట్టుగా కొంచెం అంత చింతపండు వేసుకున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు తీసి పక్కన పెట్టుకున్నాను. అంటే ఇది ఏమంటే పచ్చి బాలింతలకు కూడాను తినే మాడుపు కారం అనమాట ఇది. కొంతమంది కొరివి కారం అంటారు, కొంతమంది మాడుపు కారం అంటారు, కొంతమంది నల్ల కారం అంటారు. మా సైడ్ అయితే నల్లకారం అని మాడుపు కారం అని అంటారండి. మేము మాది స్వగ్రామం వచ్చేసి సత్తెనపల్లి అని చెప్తా ఉంటా కదా, అక్కడ కూడా నల్లకారం నల్లకారం అంటారనమాట. అయితే నేనైతే మాడుపు కారం అని అంటాను. ఇక అవన్నీ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇక మళ్ళీ రెండు విడతలుగా వేసుకున్నాను. ఒక దాంట్లో పట్టదని రెండు విడతలుగా వేసి మళ్ళీ దాన్ని కలుపుకోవాలండి. ఎందుకంటే కొంచెం అంత సాల్ట్ అదంతా చూసుకోవాలి కదా, కారము ఎలా ఉంది, సాల్ట్ ఎలా ఉంది అనేది. ఇక కొంచెం అంత చెక్ చేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా ఇప్పుడు వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. నేనైతే ఇక అలాగే వేసుకున్నాను. ఇంక ఇదిగోండి, నా దగ్గర ఈ డబ్బాలు ఉంటాయి, ప్లాస్టిక్ డబ్బాలేను, గ్లాసు కాదు ప్లాస్టిక్వి. ఇక వీటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇంక ఇదే నాకు ఎన్నో రోజులు రాదండి, ఎప్పుడు వేస్తానే ఉంటానన్నమాట. గట్టిగా ఒక వారం రోజులు వచ్చిద్దేమో అంతే. కాకపోతే ఏమంటే నేను ఎలా వేసుకుంటాను, నేను ఎలా స్టోర్ చేసుకుంటాను, ఎలా పెట్టుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు ఇంతవరకు చూపించలేదు కదండి, అందుకని వీడియోలో చూపిస్తున్నాను. నేను కనిపించలేదని వీడియోని ఎక్కడ చూడకుండా ఉండద్దండి. కంప్లీటెడ్గా నేను ఎలా చేసుకుంటాను అనేది కెమెరా దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక అలా ఒత్తి పెట్టుకుంటే ఆ స్మెల్ ఉంటుంది కదా, కమ్మని వాసన వస్తుందండి. ఈరోజు అసలు ఎంత సువాసనగా ఉందో ఇల్లంతా, ఎప్పుడెప్పుడు పోసుకొని తిందామా దోశల్లోకి అన్నట్టుగా ఉందన్నమాట. ఇక ఆ డబ్బాలో పోసుకొని ఆరిపోయిన తర్వాతే పెట్టుకోవాలండి. డబ్బాలో బాగా చల్లగా అయిపోవాలన్నమాట. అలా పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి, ఇదేమో గరం మసాలా పొడి అండి. ఇంక నేను ఎలా వేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. ఇవి ఒక 2 దోశలు ధనియాలు వేసుకున్నాను, ఒక దోశ.
జీలకర్ర, అలాగే కొంచెం అంత మెంతులు, అలాగే షాజీరా అంటాం కదా, షాజీరా అంటాము, అవన్నీ వేసుకుంటున్నాను అనమాట. పలావ్ దినుసులు ఉంటాయి కదా, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అవన్నీ వేసుకున్నాను. జాజికాయ ఒక్కటే వేయలేదండి, ఇంక అన్నీ వేసుకున్నట్టేను. ఇంక ఇదిగోండి ఏమో లవంగాయలు అనమాట, లవంగాలు కాసిని, అలాగే ఇంకా కొంచెం చెక్క కొంచెం, అంటే దానికి తగ్గట్టుగా మనం వేసుకోవాలి కదా. అంటే నేను ఉరామరీగా వేసుకుంటున్నాను, నాకు తెలుసు కాబట్టి ఎప్పుడు వేసుకుంటా ఉంటా కదా, నాకు ఒక ఐడియా ఉంది, ఆ ఐడియా ప్రకారమే నేను వేసుకుంటున్నాను. మసాలాకి వాటికి ఎంతంత సరిపోయిద్దని ఇక దానికి సరిపోయినట్టుగా వేసుకుంటున్నాను. అలాగే లవంగాయలు వేసే కదా, ఇప్పుడు చెక్క వేసుకున్నాను. ఇగోండి యాలకులు అనమాట. ముందు ముఖ్యంగా వేయాల్సినవి యాలకులండి. అసలు యాలకులు లేకపోతే ఆ టేస్ట్ అనేది రాదనమాట. ఇంకా అలాగే మిరియాలు అనమాట కాసిని ఒక 2 స్పూన్లు నేను వేసానండి నేనైతే మిరియాలు. ఇంకా అలాగే పలావ్ ఆకు ఉంటుంది కదా మన దగ్గర, బిర్యానీ ఆకు అంటాము, పలావ్ ఆకు అంటాము, ఇంకా అవి కూడా వేసుకున్నాను. ఇంక ఏమో మరాఠీ మొగ్గ అంటారు ఏదో అంటారండి, ఈ పేరు నాకు తెలియవండి, కానీ దినుసులు మొత్తం నా దగ్గర నేను స్టోర్ పెట్టుకుంటానన్నమాట, ఎప్పుడైపోతే అప్పుడు వేసుకునేలాగా. ఇంక ఇవి వేసుకున్నాను ఈ యొక్క కాయలు. ఇక అవి కొంచెం తుంచేసుకుంటే ఏమంటే లోపలికంటా వేగుతాయి కదా, అందుకని అనమాట. ఇదిగోండి షాజీరా కొంచెం ఎక్కువ మంచి స్మెల్ వచ్చింది కదండి, అందుకని కొంచెం ఒక స్పూన్ మైనమే వేసాను, దానికి తగ్గట్టుగా వేసుకున్నానండి. ఇక అన్నీ వేసుకున్నట్టే ఇక మొత్తం, కాకపోతే జాజికాయ ఒక్కటే మిస్ అయిందనమాట. మామూలుగా అయితే దానికి ఒక 2 కాయలు అయితే పడతాయి, అవి జాజికాయ ఉంటే అవి వేసుకునేదాన్ని, ఇంకా అదొక్కటే లేదనమాట. ఇంకా అందుకని ఇక వేయలేదు. ఇంకా అన్నీ వేయించేసుకుంటున్నానండి. వేయించేసుకుంటే మరీ ఎక్కువ కూడా మాడేటట్టుగా వేయించుకోకూడదనమాట, లైట్గా వేయించుకోవాలి. నాకు కొంచెం హైలో పెట్టేటప్పటికి బాగా కొంచెం దగ్గరకు వచ్చినట్టుగా అనిపించింది. కాకపోతే ఏమంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే లైట్గా ఎర్రడాలుగా వచ్చింది అనమాట. కొంచెం నాకు బ్లాక్ కలర్లో వచ్చింది, కొంచెం ఎగస్ట్రానే ఏగినట్టుగా అనిపించింది అండి. ఇక ఇదిగోండి ప్లేట్లోకి తీసి స్టోర్ చేసి పెట్టుకుంటే, సారీ ప్లేట్లో తీసి ఆరబెట్టుకోవాలండి. ఇంక మనం మిక్సీ పట్టుకుంటాం కదా, అందుకోసం అనమాట. ఒక 10 నిమిషాల తర్వాత ఫ్యాన్ కింద పెట్టారండి. ఫ్యాన్ కింద పెడితే ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత ఇక వేసుకుంటున్నాను అనమాట. ఆరిపోయినాయి, ఇక వేసుకుంటున్నాను. ఇది మాత్రం ఒకసారి వేసేసానండి, పెద్దగా దాని నిండా కూడా ఏం రాదు. దానికి మన నలిగితే ఎంత అయిద్దండి, ఎంత అవ్వదు, కానీ నాకు ఒక 10 రోజులు అలా వచ్చింది అనమాట. అయితే ఇది ప్రతి దాంట్లో వాడుకోవచ్చండి, ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చు. మామూలు వంకాయ దోసకాయ టమాటా ఇగురు, అలాగే వంకాయ దోసకాయ దోసకాయ ఇగురు, టమాటా వంకాయ ఇగురు, అలా ఇగురు కూరలు ఉంటాయి కదండి, ఇంకా వాటిల్లో కూడా వేసుకోవచ్చు. అలాగే ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా, ఫ్రైడ్ రైస్లో వేసుకోవచ్చు. అలాగే ఇంకా వేరే వేరే ఏటికైనా వాడుకోవచ్చు అండి. ఆల్రౌండర్గా వాడుకోవచ్చు అనమాట, అన్నిట్లో వాడుకోవచ్చు. మామూలుగా ఎగ్ పప్పులాగా మనం చేసుకుంటూ ఉంటాం కదా బ్రెడ్లో, ఆ బ్రెడ్ మీద కూడా మనం మసాలా కొంచెం లైట్గా ధనియాల పొడి చల్లుకుంటాం కదా, ఎగ్ పప్పులాగా మనం చేసుకుంటాం కదా. నాకు ఆ పేర్లు రావండి, అవన్నీ నేనేం చేయను. నాదంతా ఏమంటే పాతకాలం పద్ధతిలాగా నా స్టైల్లో నేను చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా అట్లా అన్నిటికీ ఆల్రౌండర్ అనే చెప్పాలండి. మనం ప్రతి దాంట్లో కూడా వాడుకోవచ్చు. మనం వెజిటేబుల్ పలావ్ చేసుకుంటాం కదా, దానికి ఏమో చేస్తాము, బంగాళదుంప కర్రీ చేస్తాం కదా, కర్రీ వెజిటేబుల్ పలావ్కి దాంట్లో కూడా వేసుకోవచ్చండి, అన్నిట్లో వాడుకోవచ్చు. నేను అందుకే ఎప్పుడు అలా స్టోర్ చేసి పెట్టుకుంటాను వేసుకొని. ఇక ఎప్పటికప్పుడు వేద్దాం వేద్దాం ఆ వీడియో మీకు చూపిద్దాం అని అన్నట్టుగా నేను ఇప్పుడు వరకు చూపించలేదు, వేయలేదు. ఇక ఈరోజు చూపిస్తున్నాను అనమాట. అసలు ఎంత సువాసనగా ఉందనండి, అసలు ఎంత బాగుందో, కమ్మటి వాసన వస్తుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి కూరలు కూడాను, చాలా బాగుంటాయి. ఎందుకంటే అన్ని దినుసులు వేసుకున్నాం కదా మనం దీంట్లో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వాటికి స్పూన్లు కూడా వచ్చినాయి అనమాట. ఇక అవి కూడా శుభ్రంగా ఎక్కడ తడి అనేది లేకుండా పొడి క్లాత్తో తుడుచుకొని చక్కగా ఆరబెట్టుకొని అప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, చెడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇంక ఈ రెండు వేసి పెట్టుకున్నాను కదండి, ఇంక ఇవన్నీ ఒక పక్కన పెట్టుకుంటాను. ఇంక ఇదిగోండి, ఇదేమో ధనియాలు ఇప్పుడు వేసుకున్నా కదా, మాడుపు కారం, ధనియాల పొడి. ఇదేమో గరం మసాలా పొడి ఇప్పుడు వేసుకున్నా కదా, ఇది గరం మసాలా పొడి ఇటువైపు పెడుతున్నాను. అటువైపు ఖాళీ లేవండి ప్రస్తుతానికి, ఇక అటువైపు పెడుతున్నాను అనమాట. ఇదేమో మాడుపు కారం రెండు వేసుకున్నా కదా. ఇక నాకు ఒక ఐడియాగా నేను పెట్టుకుంటాను. పక్క పక్కన పెట్టుకున్నాం అనుకోండి కొంప మునుగుద్ది, ఎందుకొచ్చింది. ఇక అలా నేను గుర్తుగా ఒక ఐడియాగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇక అవన్నీ పక్కన పెట్టేసుకున్నా కదా. ఇంకా అంతలోకి పొద్దున పూటే దోశలకు పోసానండి. నేను స్టార్టింగ్లో చెప్పటం మర్చిపోయాను, ఇది కంప్లీటెడ్గా శనివారం రోజు వీడియోనండి. శనివారం సాయంత్రం, సారీ శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు నేనేం చేసుకున్నాను, అలాగే దోశలకు పోసానండి. ఇక అవి కూడా పిండి పట్టుకోవాలి. సపరేట్ సపరేట్గా నానపెట్టుకుంటా కదా నేను, ఎప్పుడు కలపను అనమాట. కలిపితే నాకు అసలు నచ్చవండి దోశలు, అందుకని సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. ఇక పప్పు ఏమో గ్రైండర్లో ఇడ్లీ పిండిలాగా వేసుకుంటాను. ఇక అలాగే ఇక బియ్యం ఉన్నాయి కదా నానబెట్టా కదా, ఆ బియ్యంలో కూడా కాసిన పచ్చని పప్పును కొంచెం మెంతులు వేసుకున్నాను అనమాట. ఒక 2 స్పూన్లు నేను, మెంతులు వేసుకున్నాను, 2 స్పూన్లు నేను పచ్చిపప్పు ఉంటాయి, పచ్చిశనగపప్పు ఉంటాయి కదా, అవి వేసుకొని నానబెట్టుకున్నాను అనమాట. రేషన్ బియ్యమేనండి, అవి శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్నాను. మళ్ళీ వేసుకునేటప్పుడు కూడా కడుక్కుని వేసుకుంటే ఏమంటే పిండి చెడిపోకుండా ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒక చిన్న టిప్ అనమాట. మనం ఉదయం కడిగినా కానీ మళ్ళీ సాయంత్రం వేసుకునేటప్పుడు కూడా ఒక 2-3 సార్లు కడుక్కుంటానండి. కడుక్కుంటే ఏమంటే పులుపు వాసన రాకుండా ఉంటాయి కదా, అందుకని అనమాట. ఇంకా అన్నీ మిక్సీ పట్టుకున్నాను. ఓ పక్క గ్రైండర్లో మా అమ్మాయిని వేయమని చెప్పాను, ఇంకా అది ఒక పక్క నలుగుతూ ఉంది. ఇక అన్నీ కలిపి ఒక దగ్గర పెట్టుకుంటానండి. ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇదే దాదాపుగా నాకు 2 రోజులు 3 రోజులు అలా వచ్చిద్దనమాట. పిండి ఉందంటే ఏదో టైంలో ఏదో ఒకటి వేస్తానే ఉంటానండి. ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు వేసుకొని తింటాము, లేదంటే సాయంత్రం పూట ఏదో ఒకటి స్నాక్ లాగా తింటాం, అలాగా చేస్తూ ఉంటాను. ఇక ఈరోజు అంతా పాపం మిక్సీ చాలా కష్టపడిందండి, చాలా అంటే చాలా కష్టపడింది. ఇక నా దగ్గర ఆ లిక్విడ్ ఉంటుందండి, ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇక దాన్ని పెట్టి కొంచెం అంతా క్లీన్ చేసుకుందాం. అంతా అదంతా పడిందనమాట. ఇందాక మడపకారం వేసాను, అలాగే garam masala powder వేసా కదా, ఇక అలాగే పిండి కూడా వేసా కదా, ఇంకా క్లీన్ చేసి పెట్టుకుందాం అని చెప్పి ఇక అలా క్లీన్ చేసుకుంటున్నానండి. అయితే నా వీడియోస్లో నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను ఎలా చేసుకుంటాను అనేది కూడా చూపిస్తూ వస్తున్నానండి. మీరు చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా thank you అండి మీ అందరికీ కూడాను. చాలా అంటే చాలా thank you, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని, ఇంకా నేను ఇంకా మీకు నచ్చేలాగా ఏమేమి చేయాలనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, నేను చేసుకుంటా వస్తాను. ఇంక ఇదిగోండి, ఇక ఈ అంట యాపిల్కాయలు చౌకగా వచ్చినాయి అంటండి. ఇక మా వారు కేజీ 60 రూపాయలు 70 రూపాయలు అలా. ఇప్పుడు ఈ సీజను శీతాకాలం సీజన్ కదా, కొంచెం చౌకగానే వస్తాయండి. అందుకని ఇక ఇవన్నీ తీసుకొచ్చారు యాపిల్కాయలు. డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి కేజీ 100 రూపాయలు అన్నారు. ఇక అంటే చౌకగా వచ్చినాయి అని తీసుకొస్తారండి. అసలు డబ్బులు అంటే ఖర్చు అస్సలు పెట్టరండి, అస్సలు రాజీ పడే ప్రసక్తే లేదనమాట. డబ్బులు కాడ తగ్గేదిలే అన్నట్టు అస్సలు ఖర్చు పెట్టరు. ఏదో చౌకగా వచ్చినాయి అంటేనే అంతగా తీసుకొస్తారు, కానీ అసలు లేకపోతే అస్సలు తేనంటే తేరనమాట. ఇంక ఈరోజు అది ఆ రోజు సాయంత్రం అనమాట. ఇది సండే రోజు అండి. ఇక్కడ నుంచి ఇంకా నేను దీనికి సంబంధించిన వీడియో నేను నెక్స్ట్ వీడియో పెడతానండి. సండే రోజు వీడియో ఏమని చేశాను, ఏం చేశాను అనేది కూడా పెడతాను. ఇక సండే రోజు ఉదయం లేచి ఇక నా పనులన్నీ ముగిచ్చేసుకొని ఇక టిఫిన్లకు అటుకు పోసానని చెప్పి ముందు రోజు వేసుకున్నా కదా దోశలకి పిండి, ఇక ఆ పిండితో దోశలు వేసుకుంటున్నానండి. ఈరోజు సింపుల్ వీడియోనే పెడుతున్నానండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ఎలా చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను, నా స్టైల్లో నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు అందరికీ చూపిస్తున్నాను.
నచ్చితే ఫాలో అవ్వండి. అలాగే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే పొడులు ఎలా వేసుకున్నాను, ఇంకా అలా కాకుండా ఇంకా వేరే ఎలాగ వేస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా <laughs> ఇంకేమంటే లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే యూట్యూబ్ ఇంకో కొంతమందికి రికమెండ్ చేసిద్దంట. అలాగే హైప్ ఆప్షన్ ఇచ్చిందండి యూట్యూబ్. హైప్ ఇవ్వమని అడుగుతున్నాను. హైప్ అనేది ఎవరు ఇవ్వటం లేదండి. ఒకవేళ బహుశా మీకు తెలియట్లేదో ఏమో, అర్థం కావట్లేదు. లైక్స్ చేసిన తర్వాత మనకి హైప్ ఆప్షన్ యువతలకు వచ్చింది అనమాట. బ్లాక్ బోర్డ్ లాగా వచ్చింది, దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయి. అలాగే ఇవ్వండి, ఓకేనా. ఇంక నేనైతే ఇక మా వారికి దోశలు పోసిస్తూ ఉన్నాను. ముందు రోజు మాడుపు కారం వేసుకున్నా కదా, ఇంకా ఈరోజు ఇక చట్నీ కూడా ఏం వేయలేదన్నమాట. ఇక ఆ మాడుపు కారంతో చేసేయచ్చులే టిఫిన్ అని చెప్పి ఇక ఏం వేయలేదు. ఇంక ఇదిగోండి మాడుపు కారం. ఇక ఇది ఉందనుకోండి, ఇక మా వారికి చట్నీలు గిట్నీలతో కూడా ఏమి పని లేదనమాట. ఎంచక్క మా వారు ఇవే కావాలి అవే కావాలి, నాకు ఇవే ఉండాలి, నాకు అవి ఎందుకు చేయలేదు ఇవి ఎందుకు చేయలేదు అని అస్సలు అంటే అస్సలు క్వశ్చన్ చేయరండి. ఏది ఉంటే అది వేసుకొని తిని ఆయన పనికి ఆయన వెళ్ళిపోతూ ఉంటుంటారు. అది ఒక లక్కనే అనుకుంటానండి నేనైతే మాత్రం. తప్పకుండా అది ఒక అదృష్టం ఉండాలని అనుకుంటాను. కొంతమంది అలా చేస్తారు కదా. ఓకేనండి, thank you.